అభిషేక సమయం ఆత్మీయ నిలయం.
ఆత్మల ఉజ్జీవ ఆరాధనలు ప్రతి నెల అమావాస్య రోజు అగ్నిజ్వాల దేవుని సంఘం, నిజామాబాద్. సమయం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు.
స్థలం అగ్నిజ్వాల దేవుని మందిరము, మాణిక్ బండార్, విజయ్ ఇంజనీరింగ్ కాలేజ్ కుడివైపు, కెనాల్ రోడ్, 2 కిలోమీటర్ల లోపలికి, నిజామాబాద్.
ఆహ్వానించువారు కుమారి HAVILAH ONYX Balavari, Agnijwala ministries వ్యవస్థాపకురాలు.
హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అభిషేక సమయం ప్రేక్షకులకు శుభాభివందనములు. ఒక క్షణం కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. తండ్రి నీకు మహిమ, తండ్రి నీకే ఘనత. మీ వాక్కు బయలుదేరునుగాక, మాతో ముచ్చటించండి. వినగల చెవి మాకు దయచేయండి, ఆత్మీయమైన చెవి మాకు దయచేయండి. యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. నేటి వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధాత్ముడు నా హృదయం నుంచినటువంటి అంశం వాక్యానుసారమైన భర్త లక్షణములు. వాక్యానుసారమైన భర్త లక్షణములు. లేఖనములు ఒక క్రైస్తవ భర్త ఎలా ఉండాలి అనే చట్టం, దేవుని యొక్క పరిశుద్ధ లేఖనం అనే ఈ చట్టం ఏం చెప్తుందో మనం ధ్యానం చేద్దాం. ప్రభువు మనతో మాట్లాడుతుండగా ప్రతి పురుషుడు సరిచేయబడునుగాక. ఎందుకనగా మొదటి కొరింథీ 11:3 ప్రకారం స్త్రీకి శిరస్సు పురుషుడు, పురుషునికి శిరస్సు క్రీస్తు, క్రీస్తుకు శిరస్సు తండ్రి అయిన దేవుడు. ఇది క్రైస్తవ ఉపదేశ క్రమం, క్రైస్తవ కుటుంబ క్రమం. పురుషుడు దేవుని చట్ట ప్రకారంగా నడవాలి. పురుషునికి శిరస్సు దేవుడు, దేవుడు అనగా దేవుని వాక్యం. దేవుని వాక్యానుసారంగా పురుషుడు నడవాలి. దేవుని వాక్యానికి పురుషుడు లోబడాలి. అలాగే పురుషునికి అప్పుడు స్త్రీ లోబడుతుంది. అప్పుడు వాక్యానుసారమైన కుటుంబంగా భార్యాభర్తలు సెటిల్ అయినప్పుడు పిల్లలు వాక్యానుసారంగా, లోకానుసారం కాకుండా, అపవిత్రులు కాకుండా వారు కూడా వాక్యానుసారంగా ఉండి తల్లిదండ్రులకు విధేయులై దేవునికి లోబడి దేవుని పిల్లలుగా, ఓలివ మొక్కలుగా వర్ధిల్లుతారు. కనుక ఒక కుటుంబంలో యజమాని శిరస్సు. కనుక ఆ శిరస్సు కరెక్ట్గా ఉంటే మిగతావన్నీ కూడా కరెక్ట్ అవుతాయి. అందుకే ప్రతి భర్త వాక్యానుసారంగా జీవించటానికి వాక్యము కిందికి, వాక్యపు చట్టము కిందికి రావాలి.
భర్త అనగా భరించువాడు అని అర్థం. ఒక క్రైస్తవ భర్త, ఏదైనా ఒక భర్త కుటుంబం అంతటిని భరించాలి, అన్ని విషయాల్లో భరించాలి, అన్ని వేళల్లో భరించాలి. అలాగే ఈ లోకపు భర్త భరించినా భరించకపోయినా భర్త అనే దానికి భరించువాడనే అర్థం కదా, అది ప్రభు అయిన యేసుక్రీస్తు దానికి సాదృశ్యం. ఆయన మనందరినీ, మన వ్యసనములను కూడా భరించుచున్నటువంటి మనసున్న దేవుడు మనకు దొరికాడు. కనుక ఉపదేశ క్రమములో వాక్యానుసారంగా కుటుంబము కట్టబడడం దేవుని యొక్క చిత్తం. కానీ ఇందుకు భిన్నంగా చాలాసార్లు స్త్రీలే పురుషులను ఏలుతున్నట్లుగా చాలా కుటుంబాల్లో మనం చూస్తున్నాం. ఎందుకంటే ముందుగా పురుషుడు వాక్యానుసారంగా లేకపోవడం వలన ఏదైనా ప్రార్థన చేద్దాం అంటే మా ఆవిడ చేస్తుందండి, మా అమ్మాయి చేస్తుందండి అని వదిలిపెడుతున్నారు. ప్రార్థన అనేది దేవునితో ఒక బంధం. బైబిల్ చదవడం అనేది దేవుని యొక్క జ్ఞానం, ఆయన మాటలు మనం వినడం, దేవుడు మనతో మాట్లాడడం. ఈ రెండు కార్యక్రమాలు పురుషుడు స్త్రీకి అప్పగిచ్చిస్తున్నాడు. కనుక ఈ పురుషుడు వాక్యానుసారంగా కాక అక్రమాలకు పాల్పడాల్సినటువంటి అవసరం, అలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఉదాహరణకి సంపాదించిన డబ్బు అక్రమంగా యూజ్ చేయటం, తనకున్నటువంటి జీవితం అపవిత్రమైన దానికి అప్పగించుకోవటం వలన స్త్రీ లేచి దేవునితో ప్రార్థన చేసి, అందుకే ప్రతి సంఘంలో స్త్రీలు ఎక్కువ ఉన్నారు, పురుషులు తక్కువగా ఉంటున్నారు. ఎందుకంటే పురుషులు తాము శిరస్సులుగా భార్యలకు ఉండడానికి మానేసి ఆ యొక్క అధికారము తమ భార్యలకు, స్త్రీలకు అప్పగించేస్తున్నారు. ఈ వాక్యం వింటున్నటువంటి తమ్ముడు, అన్నయ్య, నీ భార్య నీకు లోబడట్లేదంటే లోబడాలి లోబడాలి అని వాక్యం చూపించటం కాదు, కానీ నీవు దేవుని వాక్యానికి లోబడి జీవించి ప్రార్థన నువ్వు ప్రారంభించు. నోవహు తన ఇంటికి శిరస్సు అయ్యాడు. నోవహు దేవునితో మాట్లాడాడు, దేవునితో సంబంధం కలిగి ఉన్నాడు, దేవునితో నడిచాడు, దేవునితో యథార్థవంతుడిగా నిందారహితుడిగా ఉన్నాడు. దేవునితో అనగా నోవహు అనే ఈ పురుషునికి, ఆ ఇంటి యజమానునికి, దేవుడికి అత్యంత అన్యోన్యమైన సంబంధం ఉంది. నోవహు దేవుణ్ణి తన భర్తగా, అధికారిగా, ప్రభువుగా స్వీకరించి ఆయనతో నడుస్తున్నాడు. నోవహుకు దేవుడు శిరస్సై ఉన్నాడు. కనుక నోవహు అనే ఈ భర్త, ఈ యజమాని తన భార్యకు శిరస్సుగా ఉన్నాడు. దేవుడు ఇంటి యజమాని అయిన భర్త అయిన నోవహుతో మాట్లాడాడు, కానీ భార్యతో మాట్లాడలేదు. ముగ్గురు కొడుకులతో, ముగ్గురు కోడళ్లతో మాట్లాడలేదు. అనగా పురుషుడు దేవునితో సాంగత్యము కలిగి ఉంటే పురుషునితో చెప్పిందంతా పురుషుడు వెళ్ళి కుటుంబానికి చెప్తే వాళ్ళు వినగలిగినట్లుగా ఉండాలి. నోవహు చెప్పినప్పుడు భార్య విన్నది. నోవహు దేవుడు తనతో చెప్పినవి భార్యతో చెప్పితే భార్య విన్నది, కొడుకులు విన్నారు, పైగా కోడళ్ళు కూడా వినగలిగారు. ఈ రోజుల్లో ఒకరి మాట ఒకరికి పడటం లేదు. ఎందుకంటే పురుషుడు ఈ ఆత్మీయ జీవితాన్ని స్త్రీకిచ్చేశాడు.
ప్రార్థన ఆవిడే చేస్తుంది, చర్చికి వెళ్ళేది ఆవిడే. ఈయన బైక్ మీద భార్యను తీసుకెళ్ళి అక్కడ దింపి ఈయన ఊరంతా పచారులు కొట్టేస్తాడు. ప్రార్థన అనే ఒక గొప్ప దేవునితో సహవాసం, సంబంధం, దేవుని వాక్య జ్ఞానం, ఈ పోర్షన్ అంతా ఈ మధ్యలో స్త్రీలకు ఇచ్చేస్తున్నారు. అందుకే మాటి మాటికి స్త్రీలు ఇంత ఇంత సరిపోతుంది కదా, ఎన్ని గంటలకు వస్తున్నారు ఇంటికి, ఇదిగో ఈ డబ్బులు సరిపోతుంది కదా, అవి ఏం చేశారు, ఇవి ఏం చేశారు అని స్త్రీ పురుషునికి బోధించాల్సినటువంటి పరిస్థితులు కుటుంబంలో ఏర్పడుతున్నాయి. అందుకే ఉపదేశ క్రమము, క్రైస్తవ జీవిత కుటుంబ క్రమము అంత అస్తవ్యస్తం అయిపోతుంది. కాబట్టి ఈరోజు దేవుడు ప్రతి కుటుంబానికి శిరస్సుగా ఉన్న, భార్యకు శిరస్సుగా ఉన్న ఒక భర్తతో, ఒక కుటుంబ యజమానితో దేవుడు వాక్యానుసారంగా మాట్లాడి, భర్తవైన నీవు ఎలాంటి లక్షణాలు ఉంటే వాక్యానుసారమైన భర్తగా ఉంటావో అప్పుడు నీ భార్య నీకు లోబడుతుంది, నీ పిల్లలు, నీ కొడుకులు, నీ కోడళ్ళు, నీ ఇంటి వారు నీకు లోబడతారు. ఆ వాక్యాన్ని నీవు ధ్యానం చేయి, నీ పిల్లలకు అదే నేర్పించు. ఉపదేశ క్రమంలో నీవు భార్యకు శిరస్సుగా ఉండడం నేర్చుకో. అయితే నీవు భార్యకు శిరస్సుగా ఉండాలంటే దేవుడు నీకు ముందుగా క్రీస్తు నీకు శిరస్సు అయి ఉండాలి. క్రీస్తు అనగా వాక్యం. ఆ వాక్యానికి నువ్వు లోబడ. ఆ వాక్యము ఒక వాక్యానుసారమైన భర్త లక్షణాలు ఏం తెలియచేస్తుందో ధ్యానం చేసి అవి ఉన్నాయో లేవో పరీక్షించుకొని తిరిగి నీ జీవితాన్ని ఆత్మీయంగా కట్టుకోమని దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. మత్తయి సువార్త 19వ అధ్యాయం 5-6 వచనాలు చూస్తే దేవుని యొక్క చట్టం ఒక భర్త విషయంలో ఏమని ఉంది అంటే, పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏక శరీరముగా ఉందురు అని వ్రాయబడింది. ఏక శరీరముగా ఉండాలి, నో డైవర్స్ అని దీనికి అర్థం. హల్లెలూయా. ఏమాత్రం భార్యకు దూరముగా ఉండడం దేవుని యొక్క చిత్తం కాదు, అది చట్టం. రోమీయులకు రాసిన పత్రిక 7:2లో మరణం వరకు బద్ధుడై ఉండాలని వ్రాయబడి ఉంది. భర్త గల స్త్రీ భర్త బ్రతికున్నంత వరకు ధర్మశాస్త్రం వలన అతనికి బద్ధురాలు. భర్త చనిపోయిన యెడల భర్త విషయమైన ధర్మశాస్త్రం నుండి ఆమె విడుదల పొందును అని వ్రాయబడింది. ఒక పురుషుడు, ఒక భర్త మరణించే వరకు కూడా అతడు ఆ భర్త అనే పోస్టుకు బద్ధుడై ఉండాలని దేవుని యొక్క వాక్యం, మరణము వరకు. మొదటి కొరింథీ 7వ అధ్యాయం 1 నుంచి 5 వరకు చూస్తే ఒకరిపై ఒకరికి హక్కులున్నట్టుగా దేవుని వాక్యం. భర్తకే గాని భార్యకు తన దేహం మీద అధికారం లేదు, భార్యకే గాని భర్తకు తన దేహం మీద అధికారం లేదు. ప్రార్థన చేయుటకు సావకాశము కలుగునట్లు ఇద్దరి సమ్మతి చొప్పున ఎడబాయవచ్చును, అది కూడా కొంతకాలమే. తిరిగి శోధనలో పడకముందే తిరిగి ఐక్యం అవ్వాలని దేవుని యొక్క చిత్తం. ఇది దేవుని చట్టం.
అలాగే మరి వాక్యానుసారంగా భర్త యొక్క బాధ్యతలు ఏమిటంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 25 నుండి 33 వరకు చూస్తే భార్యను ప్రేమించాలి అని వ్రాయబడినది. అసేయి ఒసేయి అని అసహ్యంగా మాట్లాడాలని, కించపరచాలని, లేకపోతే అస్తమానం కొట్టి తాగి తన్ని ఇలాగ చేయాలని దేవుని వాక్యం చెప్పట్లేదు. భార్యను ప్రేమించాలి. ప్రభు నిన్ను ప్రేమించాడు, నువ్వు నీ భార్యను ప్రేమించాలని, అది నీ డ్యూటీ అని దేవుని వాక్యం. మత్తయి సువార్త 19వ అధ్యాయం 3 నుంచి 9 వరకు చదివితే అసలు డైవర్స్ అనేదే లేదు. ఎప్పుడు కూడా నువ్వు కాకపోతే ఇంకొక దాన్ని చేసుకుంటాను అనే మాట క్రైస్తవ పురుషునికి రాకూడని మాట. అది వాక్యానుసారంగా అది వాక్యానుసారమైన భర్త లక్షణమే కాదు. కనుక ఒక పురుషునికి ఒకే భార్య, బట్టలు మార్చుకున్నట్టు కాదు భార్యల్ని మార్చుకోవటం. భార్యను కాపాడుకోవాలని ఆలోచన ఉన్నవాడు ఆమెను విసిగించడు, నిష్ఠూర పెట్టడు, మాటి మాటికి వీపు సాపు చేయడు. కనుక ప్రియ తమ్ముడు, ప్రియ అన్నయ్య, నీకు ఒకతే భార్య ఉండడం దేవుని యొక్క చిత్తం. ఆ దేవుని యొక్క చిత్తానికి నువ్వు లోబడి ఆ భార్యను నువ్వు చివరి వరకు, మరణం వరకు మెయింటైన్ చేయాలి. అలాంటప్పుడు ఆమెను నువ్వు ప్రేమించాలి, బాధ్యత వహించాలి. అలాగే మలాకి గ్రంథం 2వ అధ్యాయం 14-15లో దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఎవరైతే భార్యను నిష్ఠూరపెట్టి లేదా ఇతరులను మోహించి ఆవిడ్ని అన్యాయం చేసి వదిలిపెట్టి వెళ్ళిపోతారో, నీకు చెప్పుకోవడానికి ఎవరున్నారే, నేను తప్ప నిన్ను చంపినా అడిగేవాళ్ళు లేడు, మీ తల్లి, మీ తండ్రి, మీ అన్నదమ్ములు ఎవ్వరూ అడిగేవారు లేరు నన్ను అని చాలాసార్లు పురుషులు చాలా ర్యాష్గా భార్యల్ని హింసించటం, వదిలిపెట్టడం, వారికి విరోధంగా మరి వారిని మనస్సు బాధ పెట్టేటట్టుగా వారిని వదిలిపెట్టడం, అలాంటి కార్యాలు మనం చుట్టూరా చూస్తున్నాం, క్రైస్తవుల్లో కూడా చూస్తున్నాం. అయితే ఎవరు లేరు, నీ భార్యకు ఎవరు లేరు అనుకుంటున్నటువంటి ఓ భర్త, దేవుడు అంటున్నాడు నీ భార్యకు నేనున్నాను, ఆమెకు సాక్షిని నేనే అని దేవుడు మాట్లాడుతున్నాడు. అన్యాయంగా విసర్జించవద్దు, విశ్వాసఘాతుకం చేయొద్దు, యెహోవా సాక్షిగా ఉంటాడు. పైగా నీ బలిపీఠం మీద ఆమె కన్నీళ్లు అడ్డంగా ఉంటాయి, నీ ప్రార్థన కూడా నేను వినను అని ఉంది. మీ బలిపీఠాన్ని ఏడుపుతోనూ కన్నీళ్లతోనూ రోదనముతోనూ నింపారు, మీ భార్యల కన్నీళ్లు మీ బలిపీఠం మీద వస్తున్నాయని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దైవజనులైనటువంటి వారు కూడా పాస్టమ్మ గారిని పక్కన పెట్టుకొని ఇతర విశ్వాసుల చేత విశ్వాసులతో జారత్వము జరుపుతున్న దైవజనులు కూడా లేకపోలేదు, అలాంటి వారు కూడా ఉన్నారు. ప్రియ తమ్ముడు, ప్రియ అన్నయ్య, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిశ్చయంగా దేవుడు నీ భార్య పక్షంగా ఉన్నాడు. నువ్వు చేస్తున్న సేవ ఫలించదు. నీవు వాక్యానుసారమైన భర్తగా ఉండకుండా నువ్వు సంఘాన్ని పరిపాలించడం దేవుడు ఒప్పుకునే విషయం కాదు.
నీ భార్య కన్నీరు విడుస్తుండగా, నీ భార్య వేదన పడుతుండగా, నువ్వు విశ్వాసులతో జారత్వం చేస్తుండగా నీ భార్య కార్చిన కన్నీరు నీ బలిపీఠం మీదకు వస్తుంది. అప్పుడు నీ యొక్క ప్రార్థన దేవుడు వినడు. దేవుడు నీ భార్య పక్షంగా సాక్షిగా ఉంటాడు. నువ్వు చేస్తున్నవన్నీ కూడా ఫెయిల్ అవుతాయి. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ముందుగా ఆత్మీయమైన భర్తగా ఉండి కుటుంబాన్ని ఏలు, ఆ తర్వాత నువ్వు సంఘాన్ని ఏలమని దేవుని యొక్క వాక్యం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం 34, 35 వచనాలు చూస్తే భార్యలకు దేవుని వాక్యం నేర్పించే సామర్థ్యం గలవారుగా ఉండాలని దేవుని యొక్క వాక్యం. మీరు ఇన్స్ట్రక్ట్ చేయాలి. భర్తలు భార్యలకు వాక్యాన్ని చెప్పగలిగినంత సామర్థ్యం ఉండాలని దేవుని యొక్క చిత్తం. పురుషుడా, నీవు ఎప్పుడైనా బైబిల్ తీసావా? బైబిల్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయో తెలుసా? దేవుని ఉద్దేశం ఏమిటో తెలుసా? ఒక్కొక్క భక్తుని జీవితంలో వాళ్ళు భార్యలతో ఎలా వ్యవహరించారో మీకు తెలుసా? చదవండి, వాక్యాన్ని చదవండి. వాక్యానుసారమైన సామర్థ్యం కలిగి నీ భార్య తప్పు చేసినప్పుడు కొట్టడమే పరిష్కారం కాదు, ఇంటికి పంపించడం పరిష్కారం కాదు, డైవర్స్ ఇవ్వడం పరిష్కారం కాదు. కానీ దేవుడు తన వాక్యం, ఆయన ఇచ్చినటువంటి వాక్యమును బట్టి నీ భార్యకు బోధించగల సామర్థ్యం నీకుండాలని దేవుని యొక్క చిత్తం. ముందుగా ఆవిడ గురించి ప్రార్థన చేయి, వాక్యానుసారంగా ప్రిపేరు, ఆమెను ప్రేమతో ఆ వాక్యానుసారంగా నడిపించే బాధ్యత దేవుడు నీకు ఇచ్చాడు. ఎందుకంటే ఆమెకు శిరస్సు నీవే. అలాగే మొదటి పేతురు 3:7 భార్యను సన్మానించాలి. అటువలనే పురుషులారా, జీవమును కృపావరములో మీ భార్యలు పాలివారై ఉన్నారు. కనుక మీరు ఇంకొక వ్యక్తికి మీ వంశోద్ధారకుని కనాలంటే, లేదా మీరు ఇంకొక జీవితం ఇంకొక వ్యక్తిని మీరు కనాలంటే, కొడుకు బిడ్డ కావాలంటే మీ భార్య ఆ జీవమును కృపావరములో పాలిభాగస్తురాలు. కనుక ఆవిడ్ని సన్మానించాలి, గౌరవించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక ఆదికాండం 31వ అధ్యాయం 4 నుంచి 16 వచనం చూస్తే ఆ భార్యను అలాగ సన్మానించడమే కాదు, జీవమనే కృపావరములో పాలిభాగస్తురాలిగా చూడడమే కాదు, కానీ ఆమెతో దేవుని యొక్క చిత్తం డిస్కస్ చేయాలని దేవుని యొక్క వాక్యం ఉంది. యాకోబుకు దేవుడు ప్రత్యక్షమై చెప్పాడు, బేతేలుకు వెళ్ళాలి, నీవు లేచి బేతేలుకు వెళ్ళమని చెప్పితే ఆ విషయాన్ని మాట్లాడడానికి, అలాగే కుటుంబంలో జరుగుతున్నటువంటి పరిస్థితుల గురించి చర్చించడానికి యాకోబు మరి లేయాను రాహేలును పిలిచి ఒక సంభాషణ వారితో చేసినట్లుగా దేవుని యొక్క వాక్యం. కనుక దేవుడు చెప్పిన మాటలు, కుటుంబ పరిస్థితులు నీకేం తెలుసులే నీకేం తెలుసులే అని అలా అనటం కాదు, కానీ వాక్యానుసారంగా దేవుడి చిత్తం ఏమిటో ఆవిడకు తెలియచేయాల్సినటువంటి బాధ్యత క్రైస్తవ భర్తగా నీకున్నది. అలాగే వాక్యానుసారంగా కుటుంబ పరిస్థితులు యాకోబు తన భార్యతో ఎలాగైతే చర్చించాడో, సంభాషించాడో, అలాగే మీ భార్యతో కుటుంబ పరిస్థితులు చర్చించి ఇద్దరు కలిసి ఒక తీర్మానానికి వచ్చి దాని ప్రకారంగా ప్రార్థించి కుటుంబాన్ని నడిపించినప్పుడు మీ పిల్లలు ఆశీర్వదించబడతారు. మీ పిల్లలు వాక్యానుసారంగా ఓలివ మొక్కల వలె మందిరములో దేవుని సన్నిధిలో నాటబడతారు. తిమోతి మొదటి పత్రిక 5:8లో భార్యను ఇంటి వారిని సంరక్షించాలి అని వ్రాయబడి ఉంది. అంతేకాని భార్య తెచ్చిన కట్నంతో కొన్నాళ్లు బతికి భార్యను ఉద్యోగాలకు పంపించేసి మీరింకా పిచ్చి పిచ్చి అలవాట్లకు మీ మీ యొక్క జీవితాన్ని అర్పించేస్తూ ఆవిడ తెచ్చిన దాంతో తాగి తందాన్లాడటం దేవుని యొక్క వాక్యానుసారమైన భర్త లక్షణాలు కాదు. కుటుంబంలో ఇంటి వారిని సంరక్షించాలి. నీ భార్యకు కావలసినవి, ఇంట్లో రేషన్, నీ పిల్లలకు కావలసిన ఆ చదువు కావలసిన ప్రతీది కూడా సంరక్షించాలి. ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షించకపోయిన యెడల వాడు విశ్వాస త్యాగం చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును అని దేవుని యొక్క వాక్యం. ఆదికాండం 3:16లో భార్యను ఏలాలి, పరిపాలించాలి అని దేవుని యొక్క వాక్యం. నువ్వు కానీ ఓ భర్త, వాక్యానుసారంగా ఒక క్రైస్తవ భర్తగా నువ్వు దేవునికి ప్రార్థన చేసేవాడిగా, దేవుని స్వరం వినేవాడుగా, దేవుని వాక్యానికి లోబడేవాడుగా, దేవుని ఆత్మవశంలో ఉన్నవాడుగా నువ్వు ఉండగలిగితే అప్పుడు నీ భార్యను నువ్వు ఏలగలుగుతావు, నీ కొడుకులను, కోడలను, మనవలను, మనమరాళ్లను నువ్వు ఏలగలుగుతావు. అబ్రహాము తన ఇంటి వారిని ఏలాడు. క్రైస్తవ కుటుంబంగా, దేవుని కుటుంబంగా ఆ కుటుంబాన్ని స్థిరపరిచాడు. ఆ భక్తిని తన కొడుకు ఇస్సాకు కుటుంబానికి ఆ భక్తిని అందించగలిగాడు. అబ్రహాము యొక్క కొడుకైనటువంటి ఇస్సాకు సంతానం లేకపోతే దేవునికి ప్రార్థన చేశాడు. అబ్రహాము గారి యొక్క కోడలు రిబ్కమ్మ సంతానము కడుపులో కవలలు కొట్టుకుంటుంటే యెహోవా యొద్ద అడగవెళ్ళెను అని వ్రాయబడింది. కానీ ఆమె అన్యుల్లో నుంచి తేబడింది. ఆమె పద్దనరాములో ఆ లాబాను ఇంట్లో ఉన్న ఆ గృహదేవతలు అవి ఆవిడకు అలవాటు. కానీ ఆవిడ అబ్రహాము ఇంటికి వచ్చినప్పుడు అబ్రహాము దేవుణ్ణి ఇస్సాకు స్వీకరించినట్లు తన భర్త అయిన ఇస్సాకు దేవుని భక్తిలో ప్రార్థనలో ఉన్నాడు గనక తాను కూడా అదే మార్గంలో నడిచింది. కనుక ఆ విధంగా ఇస్సాకు తన భార్యను ఏలగలిగాడు. ఆ తర్వాత పిల్లలను ఏలగలిగాడు. యాకోబు తన పిల్లల్ని చివరికి 12 మందికి ప్రవచనాలు చెప్పి మరణించాడు. ఈ విధంగా దేవుని యొక్క పిలుపులో అబ్రహాము ఆదికాండం 18:19 ప్రకారం అబ్రహామును దేవుడు ఎందుకు పిలిచాడు అంటే తానొక్కడే నమ్ముకొని, తానొక్కడే విశ్వసించి, తానొక్కడే భక్తుడై, తన కుటుంబం ఒక్కతే భక్తి కలిగి పరలోక రాజ్యం రావాలని దేవుని యొక్క చిత్తం కాదు. ఏనుగే తెచ్చుకుందట, ఏనుగే తిన్నదంట, ఏనుగే చచ్చిందట, ఎవరికి లాభం? అలాగే ఒక క్రైస్తవుడుగా ఇదిగో నీ ముందు తరాలు క్రైస్తవుడుగా ఉన్నారో లేదో మనకు తెలియదు, కానీ నీ తరం నుంచి నీ కుటుంబం క్రైస్తవ కుటుంబంగా మార్చబడిందంటే ఆ కుటుంబాన్ని క్రైస్తవ కుటుంబంగా నిలబెట్టవలసిన బాధ్యత భర్తగా నీకుంది. నీ ఇంట్లో నీ భార్య, నువ్వు, నీ పిల్లలు వాక్యానుసారంగా ఉండటానికి నువ్వే ఏలాలి. అప్పుడు ఆ భక్తి జీవితం నీ పిల్లలకు, వారి పిల్లలకు, వారి పిల్లలకు ఇలాగ తరతరము పుట్టబో వారికి దేవుని ఆశ్చర్య కార్యముల గురించి వివరించాలనే వాక్యం నీ కుటుంబంలో నెరవేర్చబడుతుంది. ఆ వాక్య ధ్యానంలో లేఖనంలో కొందరు భర్తలు వారి వ్యక్తిత్వాలు మనం కొంచెం ఒకసారి ఆలోచిద్దాం. ఆదికాండం 3వ అధ్యాయం 9 నుండి 12 వరకు చూస్తే ఆదాము అనే భర్త ఏం చేశాడంటే భార్య మీద మరి బ్లేమింగ్ హస్బెండ్ అనమాట. నిందమోపే భర్త. ఎందుకు తిన్నావు వద్దన్న పండు అంటే నీవిచ్చిన స్త్రీ తినమంటే తిన్నాను. ఇలా జరిగిన ప్రతిదానికి, కుటుంబంలో జరిగే ప్రతి అక్రమానికి నీ భార్య మీద నింద వేసే ఆ అలవాటు దేవుని యొక్క వాక్యానుసారం కాదు, అది మార్చుకో. అలాగే రెండవదిగా ఇస్సాకు, ఆదికాండం 24వ అధ్యాయం 27వ వచనంలో వీళ్ళందరూ భక్తుల జీవితాలు మనకు బోధిస్తాయన్నమాట. ఈ ఇస్సాకు గారి జీవితం మనకేం బోధిస్తుందంటే, అతడు తన భార్యను ప్రేమించెను, తద్వారా దుఃఖ నివారణ పొందెను అని వ్రాయబడింది. నీవు నీ భార్యను ప్రేమించు, తద్వారా నీవు అన్ని విషయాల్లో దుఃఖ నివారణ పొందగలుగుతావు. ఆమెను హింసిస్తూ నీకు దుఃఖం ఎక్కువ అవుతుంది, శాపం ఎక్కువ అవుతుంది, కుటుంబం విచ్ఛిన్నం అవుతుంది, క్రైస్తవ కుటుంబంగా కాపాడుకోలేవు, నీ సాక్ష్యం నువ్వు కాపాడుకోలేవు, నీ తరాన్ని క్రైస్తవ కుటుంబంగా నిలబెట్టుకోలేవు. ఆ తర్వాత నెక్స్ట్ తరానికి నువ్వేం చెప్తావు? మొదటి సమూయేలు గ్రంథం 1వ అధ్యాయం 8 నుంచి 23 వరకు చూస్తే ఎల్కానా అనే ఒక భర్త ఉన్నాడు. ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, ఎవరి పెనిమిటి? హన్నా యొక్క పెనిమిటి. నీవెందుకు ఏడ్చుచున్నావు? నువ్వు భోజనము చేయడం ఎందుకు మానేస్తున్నావమ్మా? మనోవిచారం ఎందుకు కలిగినది? 10 మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా అని ఆమెతో చెప్పాడని వ్రాయబడింది. అనగా జాలిగల భర్త, నీ భార్య బాధలో ఉన్నప్పుడు ఏడుపు మొహం దాన, ఎప్పుడు ఇంతే నీ బతుకు అని అలాగా విసిరివేయటం కాదు, కానీ జాలిగల భర్తగా ఎల్కానా అనే ఈ వాక్యానుసారమైన భర్తగా నీ ఉండగలిగితే నీ ఇంట్లో నువ్వు పరలోకం చూస్తావు. అలాగే నాలుగవది, నాబాలు అనే ఒక భర్త ఉన్నాడు అబీగయీలుకి. అతడు మొరటువాడు, దుర్మార్గుడు. అతని పేరు నాబాలు, అతని భార్య పేరు అబీగయీలు. ఈ స్త్రీ సుబుద్ధి గలదై రూపసి అయి ఉండెను, కానీ ఆమె భర్త మాత్రం ఇలా దుర్మార్గుడై ఉండెనని వ్రాయబడి ఉంది. నాబాలు లాంటి, అనగా మొదటి సమూయేలు 25:3 ఉన్న నాబాలు లాంటి భర్తగా నీవు ఉండకపోదువుగాక. నాబాలు మొరటివాడు, నాబాలు పరుషంగా మాట్లాడతాడు, నాబాలుకు అభిషిక్తులంటే గౌరవం లేదు, దేవుని ప్రజలంటే గౌరవం లేదు, దేవుని యుద్ధాలు చేసే దావీదంటే ఆయన సేవకులంటే గౌరవం లేదు, పైగా తాగుబోతు, తిండిబోతు, ఒక్కరికి కూడా దానం చేసేవాడు కాదు. అలాంటి మొరటివాడుగా దుర్మార్గుడైన భర్తగా నీవు ఉండకపోదువు గాక. అలాగే మొదటి రాజుల గ్రంథం 21వ అధ్యాయం 5 నుంచి 16 వరకు చూస్తే అహాబు అనే ఒక బలహీనుడున్నాడు, అలిగేవాడున్నాడు, భార్యకు తనను తాను అమ్ముకొనువాడు ఉన్నాడు. పక్కవాడు ద్రాక్ష తోట ఇవ్వలేదని పోయి అలిక్కూర్చున్నాడు అన్నం తినకుండా. భార్య వచ్చి నేను ఇప్పిస్తాను రా అని నిర్దోషమైన వాని రక్తము చిందింపచేసి ఆ నిర్దోషి యొక్క వాడు చావగానే అతని యొక్క ఆస్తిని తీసుకొచ్చి, ఆ ద్రాక్ష తోటను తీసుకొచ్చి, ఆ తాకీదులు తీసుకొచ్చి అతని చేతిలో పెట్టింది. భార్యకు అమ్ముడు పోయిన వాడు అలాంటి వాడు లేడని వాక్యం రాయబడింది. మొదటి రాజుల గ్రంథం 21వ అధ్యాయం 25వ వచనం, తన భార్య అయిన యెజెబెలు ప్రేరణ చేత యెహోవా దృష్టికి కీడు చేయ తన్ను తాను అమ్ముకొనిన అహాబు వంటి వాడు ఎవ్వడూ లేడని పరిశుద్ధాత్ముడు వ్రాయించాడు.
భార్యకు అమ్ముకున్న బతుకులొద్దు, భార్యను పరిపాలించే బతుకులు కావాలి. నువ్వు దేవుని చేత పరిపాలించబడితే నువ్వు భార్యను పరిపాలించవచ్చు. అప్పుడు పిల్లలు మీకు లోపరచబడతారు, మీ ఇల్లు పరలోకమవుతుంది. అలాగే దావీదు అనే ఒక భర్త ఉన్నాడు. ఎవరికి? మీకాలు భార్య పేరు. ఈ యొక్క దావీదు దేవుని కొరకు అపహసించబడిన భర్తగా 2వ సమూయేలు గ్రంథం 6వ అధ్యాయం 20వ వచనంలో ఉంది. ఆయనేమో దావీదు దేవుణ్ణి భర్తగా స్వీకరించి ఆయన యందు ఆనందిస్తూ, ఆయనకు లోబడి ఆత్మవశంలో నాట్యం చేస్తూ దేవుణ్ణి కీర్తిస్తూ తన రాజ్యములోనికి మరి మందసాన్ని తీసుకొని వస్తున్నటువంటి, దేవుని సన్నిధిని తీసుకొని వస్తున్నటువంటి భర్తను చూసి మీకాలు వెక్కిరించింది, అపహాస్యం చేసింది. అయితే దావీదు ఏం భయపడలేదు, మానుకోలేదు కూడా. ఇదిగో నా దేవుని ఎదుట నేను ఆట ఆడి తిని, నా దేవుని సన్నిధిలో నేను నాట్యం చేశాను, నేను ఆట ఆడి తిని అని ఆయన చెప్పి దేవునికి విధేయుడుగా ఉన్నాడు. కానీ భార్యకు విధేయుడుగా ఉన్నట్టుండలేదు. అపహసించినా పర్వాలేదు, కానీ నా దేవుణ్ణి, ఆ స్తుతి ఆరాధనను, ఆ భక్తిని నేను విడువను అని చెప్పినట్లుగా దావీదు తన ప్రవర్తనను మనకి చూపిస్తున్నాడు. కనుక భార్యలకు భయపడి ప్రార్థన మానుతున్నావా? భార్యలకు భయపడి చర్చికి మానుతున్నావా? అలా కాదు, దేవునికి భయపడు, ఆ తర్వాత నీ భార్యను దేవుడు మారుస్తాడు. అలాగే ఏడవదిగా యోబు అనే భర్త ఉన్నాడు. చాలా స్ట్రాంగ్, మనోబలం, ఆత్మబలం, భక్తిపరుడు, విశ్వాసములో బలం, గట్టివాడు, మనోధైర్యం కలిగినటువంటి భర్తగా ఉన్నాడు. ఆవిడ మరి యోబు గారు సైతాను వలన అంత ఆస్తి పోగొట్టుకొని, కుమారులను పోగొట్టుకొని, కుమార్తెలను పోగొట్టుకొని, శరీర ఆరోగ్యాన్ని కూడా పోగొట్టుకొని బూడిదలో కూర్చున్నప్పుడు భార్య వచ్చి దేవుణ్ణి దూషించి చావరాదు అని అడిగితే, మూర్ఖురాలు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడతావేంటి? దేవుని కొరకు మనము అన్ని మేలే అనుభవించాలా, కీడు అనుభవించకూడదా అని ఆయన మాట్లాడినట్లుగా యోబు గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం మనకు సెలవిస్తుంది. కనుక ప్రియ తమ్ముడు, అన్నయ్య, దేవుని వాక్యానుసారమైన భర్తగా ఉండడానికి ప్రయత్నించు. నువ్వు పరీక్షించుకో, పరిశోధించుకో, వాక్యానుసారమైన జీవితం జీవించడానికి ఈరోజు తీర్మానించుకో. నీ కుటుంబం పరలోకమవుతుంది. కీర్తన 19:14 చదవండి. యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక. రాసుకునండి రెఫరెన్స్. కీర్తన 139:23. దేవా నన్ను పరిశోధించుము, నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించిన ఆలోచనను తెలుసుకొనుము. కీర్తన 139:24. నీకు ఆయాసకరమైన మార్గము నా యందు ఉన్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపించుము. హల్లెలూయా. వాక్యానుసారమైన భర్తగా ఉన్నటువంటి దావీదు దేవుని మందసమును, దేవుని యొక్క మందిరం కట్టాలని ఆశపడిన దావీదు దేవుడు దిగివచ్చి అతన్ని ఆశీర్వదించేటట్లుగా చేసుకున్నాడు. ఆయన కుటుంబం ఆశీర్వదించబడింది. నీ ఆశీర్వాదం నుండి నా కుటుంబం నిత్యం ఆశీర్వదించబడును గాక అని వ్రాయబడింది. కనుక వాక్యానుసారమైన భర్తగా ఈరోజు ఆ లక్షణాలు దేవుడు నీకు అనుగ్రహించినట్లు అప్పగించుకో, నిన్ను నీవు పరీక్షించుకో. ఈ స్తుతి ఆరాధనలో పాలు పొందు.
మహిమా నీకే ఘనత నీకే, ప్రభావము నీకే, అధికారము నీకే, ఆధిపత్యము నీకే. హల్లెలూయా, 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 హల్లెలూయా. అభిషేకం లేని రోజులు మాకేలా, నీ అభిషేకం లేని ఏ రోజైనా మాకేలా. అభిషేకం లేని రోజులు మాకేలా, నీ అభిషేకం లేని ఏ రోజైనా మాకేలా. ఆకాశం తెరువు అగ్నిని పంపు అభిషేకించు, ఆకాశం తెరువు అగ్నిని పంపు అభిషేకించు, ఆకాశం తెరువు అగ్నిని పంపు అభిషేకించు, ఆకాశం తెరువు అగ్నిని పంపు అభిషేకించు. అభిషేకం లేని రోజులు మాకేలా, నీ అభిషేకం లేని ఏ రోజైనా మాకేలా. అగ్ని జ్వాలగా మండించు, ఆత్మల పంటను పండించు, అగ్ని జ్వాలగా మండించు, ఆత్మల పంటను పండించు. నీకై మము వెలిగించు, నీకై మము వెలిగించు. రాజా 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 మహిమా తేజ, రాజా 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 మహిమా తేజ, రాజా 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 మహిమా తేజ, రాజా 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 మహిమా తేజ. తండ్రి తండ్రి నీకే మహిమ, కుమారా కుమారా నీకే మహిమ, ఆత్మ శుద్ధాత్మ నీకే మహిమ. తండ్రి తండ్రి నీకే మహిమ, కుమారా కుమారా నీకే మహిమ, ఆత్మ శుద్ధాత్మ నీకే మహిమ. త్రియేక దేవా దిగిరా, త్రియేక దేవా దిగిరా, త్రియేక దేవా దిగిరా, త్రియేక దేవా దిగిరా. అగ్నితో కాల్చు, తైలంతో నింపు, అభిషేకించు.
ప్రార్థన. తండ్రి నీకు మహిమ. ప్రతి తమ్ముడి మీద, ప్రతి అన్న మీద నీ వెలుగు కలుగునుగాక, నీ ఆత్మ అల్లాడునుగాక. వాక్యపు వెలుగులో వారిని వారు పరిశోధించుకొనుచుండగా ప్రతి దోషాన్ని వారికి జ్ఞాపకం చేసి ఒప్పించండి. ప్రభా, ప్రతి దోషాన్ని వారి పక్షంగా నేను ఒప్పుకొనుచున్నాను. నీ నిర్దోషమైన రక్తము చేత కడిగి పరిశుద్ధపరచండి. నీ ఆత్మతో నింపండి, నీ వాక్య జ్ఞానముతో నింపండి. వాక్యానుసారమైన భర్తకు ఉండవలసినటువంటి లక్షణములు వారికి కలుగునుగాక.
వారి కుటుంబాన్ని వారు ఏలునట్లు కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. ప్రతిరోజు వేకువనే లేచి తండ్రి కుటుంబ ప్రార్థన చేసే అయా ఇంటి యజమానిగా ఒక్కొక్క భర్తను మీరు మార్చమని ప్రార్థన చేస్తున్నాను. అయా వేకువనే లేచి ప్రార్థన చేసే, కనీసం వ్యక్తిగత ప్రార్థన చేసుకుంటూ ప్రతిరోజు మరి ఆఫీసు నుండి పనుల నుండి రాగానే ప్రతిరోజు రాత్రి కనీసం 8 గంటలకు 8:30కు అయా తండ్రి ఖచ్చితంగా అయా కూర్చొని కుటుంబ ప్రార్థన చేసే యజమానిగా, కుటుంబ ప్రార్థన ప్రారంభించే ఇంటి యజమానిగా భర్తగా తండ్రి స్థిరపరచుమని, తద్వారా తండ్రి కుటుంబములకు కుటుంబములే నీ వశమగునట్లు నీ కృప చూపమని, ఎత్తబడే గుంపులో మేమందరం ఉండి అయా నీ పరలోక కుటుంబమునకు చేర్చబడే కృప దయచేయమని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా.